ఇరవై ఏడో తేదీ అక్టోబర్ నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ధరల విషయాలు తీసుకున్నట్లయితే, ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం ప్రస్తుతానికి ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్ అయితే ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ఫస్ట్ యాక్షన్లో సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తి అవ్వాల్సి ఉంది. ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం మదనపల్లి టమోటా మార్కెట్లో థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నూట యాభై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీ. ఇంకా సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే నాలుగు వందల నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ. ఇంకా ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే ఐదు యాభై నుంచి మొదలై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఏడు వందలు, ఏడు వందల పది, ఏడు వందల ఇరవై, ఏడు వందల ముప్పై రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఫస్ట్ యాక్షన్లో ఫస్ట్ క్వాలిటీ సూపర్ టాప్. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్లో ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాలి కాబట్టి ఇప్పటివరకు జరిగిన వేలంపాట ప్రకారం యావరేజ్గా ధరలు తీసుకున్నట్లయితే మూడు యాభై నుంచి మొదలై నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల రూపాయల వరకు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో ఎక్కువగా యావరేజ్ ధరలు అయితే నడుస్తూ ఉన్నాయి. ఇంకా చాలా వరకు వేలంపాట్లు అయితే పూర్తవ్వాలి కాబట్టి ఇంకా క్లాస్ కాయలు వేలంపాట్లు జరిగి టాప్ ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తా. ప్రస్తుతానికి మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్ అయితే ఏడు వందల ముప్పై రూపాయలు అయితే ప్రస్తుతానికైతే మదనపల్లి టమోటా మార్కెట్లో సూపర్ టాప్.